హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది ఆసరా పెన్షన్కి సంబంధించి పదే పదే కామెంట్స్ రెగ్యులర్గా అడుగుతున్నవి ఏంటి అంటే, సో అన్న ఇప్పుడు మేము అప్లికేషన్లు కొత్తవి పెట్టుకున్నాం, వాటికి సంబంధించిన ఆమోదం ఎప్పుడు లభిస్తుంది, మాకు ఈ నెలైనా పెన్షన్లు వస్తాయా, మాకు 4016 ఇస్తారా అని చెప్పేసి చేయూత పెన్షన్కి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, అలాగే అంటే పోయిన నెలకి సంబంధించిన పెన్షన్ రాలేదు, ఈ నెలకి సంబంధించిన పెన్షన్ కూడా రాలేదు, ఎప్పుడు ఇస్తారు అని కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. సో వీటికి సంబంధించిన సమాధానాలను నేను క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ ప్రతి ఒక్క అప్డేట్ని కూడా తెలుసుకుంటారు కాబట్టి వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే ఫస్ట్ కొత్త అప్లికేషన్లకి సంబంధించిన ఆమోదనం ఎప్పుడు లభించబోతుంది అంటే మాత్రం మీకు నేను చాలా వీడియోలలో చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్పబోతున్నాను. ఎన్నికల కోడ్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క కొత్త నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఎన్నికల ప్రక్రియ అనంతరమే ఆ కొత్త అప్లికేషన్లకి సంబంధించిన ఆమోదంపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక వైఖరి విధానం మొత్తం కూడా రైతులపై ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది పంట నష్టపరిహారానికి సంబంధించి కావచ్చు, క్రాప్ లోన్లకి సంబంధించి కావచ్చు, సో తదితర రైతు బంధు పేరును రైతు భరోసాగా మారుస్తూ 7,500 రూపాయల విషయం కావచ్చు అనేది ఉన్నది. కానీ పూర్తి స్థాయిలో నివేదిక ఆసరా పెన్షన్లకి సంబంధించి ప్రతి నెల 1000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తుంది అనేది అయితే నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు విశ్లేషణ చేసినట్లుగా కూడా గతంలో సమాచారం చూసుకున్నాం. కాబట్టి ఎవరు కూడా అంటే అపోహలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక రేపటి నుంచి వస్తాయి, అలాగే ఈ నెలలో స్టార్ట్ అవుతాయని. కాబట్టి ఖచ్చితంగా దీనిపై నిర్ణయం తీసుకోవడానికి మరీ కాస్త సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ నెల పెన్షన్లు అంటే గత నెల పెన్షన్లు అనేవి ఈ నెల 21వ తారీఖు, ఈరోజు ఆదివారం అయిన సందర్భంగా 22 నుండి ఈ నెల 30వ తారీఖు వరకు ఈ పోయిన నెల పెన్షన్లు అయితే ఇవ్వచ్చు. ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇవ్వడానికి ఆస్కారం అయితే అవుపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అప్పులలో ఉంది అని చెప్పేసి మంత్రులు చెప్తున్న వైఖరిని అయితే మనం పరిశీలించుకోవచ్చు. కాబట్టి ఆసరా పెన్షన్లకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మరొక వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి.